అంబటి రాంబాబు ఎపిసోడ్ లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకించి అంబటి రాంబాబు గారి కుమార్తెను పలకరించడానికి వెళ్ళినప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా చాలా హాస్యాస్పదం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కోసం. ఇవాళ జనసేన పార్టీ చోడవరం అత్యంత తీవ్రంగా ఖండిస్తుంది. రాంబాబు గారు ఎంత పరుషమైన భాష మాట్లాడతాడో, ఎంత అగ్లీగా బిహేవ్ చేస్తాడో రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారు మతి భ్రమించినట్టుగా, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు, ఒక హాస్యగాడిలాగా ఏదో తీరికపడి అప్పుడప్పుడు వచ్చే ఒక చిన్నపాటి చౌకబారు మాటలు మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎంత సింపుల్ చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అన్న రెండు మాటలు అన్నాడు, మళ్ళా క్షమాపణ అడిగాడు. మీకు అది అలవాటు అయిపోయింది. గతంలో ఎన్ని పరుషమైన, ఎన్ని అంటే మన మాటల్లో మాట్లాడుకోలేని మాటలు కూడా కళ్యాణ్ గారి కోసం, చంద్రబాబు గారి కోసం, లోకేష్ గారి కోసం పలుమార్లు మాట్లాడారు. దీన్ని జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ వైఖరిని వైసీపీ మార్చుకోకపోతే ఇవాళ మేము కూడా కూటమి పెద్దలను అడుగుతున్నాం, చంద్రబాబు గారిని, కళ్యాణ్ గారిని, మీ సహనం మీ సహనంతో మేము ఉన్నాం, కానీ ఇదే పందా కొనసాగితే సమాజంలో శాంతి భద్రత పరిస్థితి వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఇలా ఎవరు మాట్లాడినా చర్యలు తీసుకోవాలి. రాంబాబు పరిస్థితి బాగోలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి బాగోలేదు, రోజా గారి పరిస్థితి బాగోలేదు. వాళ్ళందరికీ ఒక సైకలాజికల్ డిజార్డర్ వచ్చింది, మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరికీ కూడా ఏదో మాట్లాడుతుంటారు. ఈవేళ ఓపెన్ డిబేట్ లో ఛాలెంజ్ చేస్తాం, దమ్ముంటే వైసీపీ నాయకులు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సిట్ నివేదికని ఒక టేబుల్ మీద పెడదాం, మధ్యలో మీడియాని పెడదాం. ఇటు మేము కూర్చుంటాం కూటమి జనసేన, బీజేపీ, తెలుగుదేశం, అటు వైసీపీ కూర్చోండి, సిట్ నివేదిక ఏముందో చదివి వినిపిద్దాం ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు సిట్ కోసం మాట్లాడకుండా ఏదో రాంబాబుకి అన్యాయం జరిగిపోయింది, ఏం జరిగిపోయింది రాంబాబుకి, కులాసా గెంతుంటాడు, తాగి వాగుతాడో తాకుండా వాగుతాడో ఎవరికి తెలియదు, మధ్యలో కులాలు మాట్లాడుతుంటారు, కూతురు తీసుకొస్తుంటారు. ఏమ్మా మరి మీ నాన్నగారు అంతమంది మహిళల కోసం అంత అన్యాయంగా మాట్లాడినప్పుడు ఒక ఆడపిల్లగా మరి నీకు కూడా ఉండాలి కదా, ఆ అమ్మాయి కూడా మా అమ్మాయి లాంటిదే. ఇటువంటి మీరు కూడా తెలుసుకోండి అమ్మా, మీ నాన్నగారిదే తప్పు, మీ తప్పు నేను అంటలేదు ఎప్పుడు కూడా. ఆడపిల్లలు ఆడపిల్లగా ఉండాలంటే జనసేన పార్టీ సిద్ధాంతం. కళ్యాణ్ గారు ఒక్క ఆడపిల్ల కోసం ఒక మాట మాట్లాడి చూపించగలరా? అసలు అంబటి రాంబాబుకి పవన్ కళ్యాణ్ గారు పోలిక ఏంటండి? అంబటి రాంబాబుకి చంద్రబాబు గారు పోలిక ఏంటండి? అంబటి రాంబాబు గారు నోటి వెంబడి వచ్చిన ఆ రెండు మూడు మాటల్ని రాంబాబు గారి భార్య కూతురు కరెక్ట్ అని చెప్తే దాన్ని మేము ఒప్పుకుంటాం. అది ముందు మీరు మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సిట్టు నివేదికని తిరుపతి లడ్డూలో జరిగిన ఆ కల్తీని సిట్టు నిర్ధారిస్తే ఏమీ జరగలేదు, మా క్లీన్ చిట్ ఇచ్చేసింది, మేము ఫ్లెక్సీలు పెట్టుకున్నాం. మీరు ఫ్లెక్సీలు పెట్టుకున్నారు కదా, విశాఖపట్నం సభ పెట్టి ప్రతి సిద్ధ సభలో పెట్టారు. ఆ రోజు చంద్రబాబు ఫ్లెక్సీని, కళ్యాణ్ గారి ఫ్లెక్సీని పెట్టి ఆ ఫ్లెక్సీని జోడుతో కొట్టించేవారు మీ కార్యకర్తలు. మీ దిగజారుడు మనస్తత్వానికి, మీ నిరంకుశ మనస్తత్వానికి, మీ సైకలాజికల్ డిజార్డర్కి, మీ సైకలాజికల్ డిజార్డర్కి అత్యంత అవసరం. ఈవేళ మీకు వైద్యులు అవసరం ఉంది.
రాంబాబుకి అవసరం ఉంది, జగన్ గారికి అవసరం ఉంది. వైద్యుల పర్యవేక్షణ మీరు ఉండాలి తప్ప ప్రజల కోసం మీరేం సేవ చేయక్కర్లేదండి. ఇవాళ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, గౌరవ చంద్రబాబు నాయకత్వంలో, గౌరవ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజల కోసం నిరంతరం పనిచేస్తుంది. ఈ ప్రక్రియను అడ్డుకోవాలని చూస్తే ప్రజలు క్షమించరు. ప్రజలకు కూడా అప్పీల్ చేస్తున్నాను, మీరు కూడా మాట్లాడాలి, మీరు కూడా ఆలోచించాలి. ఇటువంటి శక్తులు ఏరువేరేయాలి. రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని మనుషుల కింద ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, రాంబాబు ఉన్నారు. మరోమారు చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ఇటువంటి వాళ్ళని ఉక్కుపాదం చేయాలని జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. pvsn రాజు, ఇన్ఛార్జ్, జనసేన పార్టీ, చోడవరం నియోజకవర్గం.